Vinukonda ప్రభుత్వ వైద్యశాల జాతీయ స్థాయి నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రాష్ట్రస్థాయి కాయకల్ప శుభ్రత అవార్డును దక్కించుకోవటం అభినందనీయమని చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పేర్కొన్నారు. ఆసుపత్రి ప్రాంగణంలో నిర్వహించిన అభినందన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రోగులకు మెరుగైన సేవలందిస్తున్న వైద్యులు, సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం వారిని ఘనంగా సన్మానించారు.
ఈరోజు రెండు బెస్ట్ అవార్డులు వినుకొండ హాస్పిటల్ సామాజిక ఆరోగ్య కేంద్రంలో టాలెంట్ ప్రతిభ క- కనపరిచారు. రెండు హాస్పిటల్ రెండు అవార్డు సాధించినందుకు అభినందనలు. ఎన్క్యూఏఎస్ నేషనల్ లెవెల్లో నేషనల్ క్వాలిటీ టీము టెస్ట్ చేసి ప్రజా ఆరోగ్య సౌకర్యాల జాతీయ నాణ్యతా శాఖ కమిటీ ఎన్క్యూఏఎస్ పరిశీలించి ఎనభై ఎనిమిది శాతం మార్కులు ఇచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్. ఈరోజు ఎనభై ఎనిమిది మార్కులు సాధించినటువంటి వినుకొండ హాస్పిటల్ భవిష్యత్తులో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ సాధించే దిశగా ఈరోజు టీం అందరూ కూడా కృషి చేస్తున్నారు. హాస్పిటల్ టీము చాలా అభినందనలు. ఈరోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చక్కటి గుర్తింపు, గౌరవాన్ని తెచ్చుకుంది వినుకొండ గవర్నమెంట్ హాస్పిటల్. దీంట్లో వివిధ డిపార్ట్మెంట్లు వివిధ డిపార్ట్మెంట్లు సమన్వయంతో కృషి చేశారు. ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్లు, అట్లాగే పరిశుభ్రత గురించి నీట్నెస్, అట్లాగే ఆపరేషన్ థియేటరు, ఓపీ ఓపీల పర్యవేక్షణ, అడ్మినిస్ట్రేషను, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో కృషి చేసి ఈ అవార్డు సాధించినందుకు దీంట్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన ఒక్కటే, ప్రజలకి మెరుగైన వైద్యం ఇవ్వాలి, ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని అందించడమే ఈరోజు లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. విద్య, వైద్యం ఈ రెండు కూడా చాలా ప్రధాన, రెండు రెండు కళ్ళు లాంటివి. ఈరోజు ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి రెండు రెండు కళ్ళు లాంటివి. అదేవిధంగా విద్యా వైద్యంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం పెద్దపీటేసింది. దాని గురించి చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈరోజు ఎవరైతే ప్రతిభ కనబరిచారో వాళ్ళందరికీ ఈరోజు అవార్డులు ఇచ్చాం. వాళ్ళందరికీ కూడా సన్మానాలు చేయడం జరిగింది. వాళ్ళందరినీ ప్రోత్సహించడం కోసం ఎవరైతే ఈ వినుకొండకి రెండు అవార్డులు రావడానికి.